యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. బెతెస్దా పెంతెకోస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహించు షిలోహు మహోత్సవం, దేవుని దర్శన ఆశీర్వాద ప్రార్థనా కూడికలు.
మే 2025 తేదీ 19, 20, 21, 22, 23 అనగా సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాలలో మొత్తం 5 రోజుల ప్రార్థనా కూడికలు నిర్వహించబడును. సమయం ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి.
ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ జాన్ కెనడీ గారు, Jewett Memorial Baptist Church, Ongole. Brother Mahesh గారు, సువార్తికులు, హైదరాబాద్. పాస్టర్ బి ఎజ్రా శాస్త్రి గారు, జీలుగుమిల్లి. పాస్టర్ జె జాన్ గారు, రాజాని సన్నిధిలో పాట రచయిత, కలిదిండి. డాక్టర్ జడ జాన్ రాజ్ గారు, అంతర్జాతీయ ప్రసంగికులు, గుడివాడ.
ప్రేమతో ఆహ్వానించువారు why Purushottama Chowdary గారు, సునీత చౌదరి గారు మరియు సంఘస్థులు. Conveners Y Vishwas Chowdary, Y Boaz Chowdary.
Address Bethesda ground, panchayat office వెనుక, చనుబండ. ముఖ్య గమనిక, దూర ప్రాంతం నుండి వచ్చు వారందరికీ కూడా ప్రేమ విందు కలదు.
వివరాలకు సంప్రదించండి 9866881163.
ఆశతో రండి, ఆశీర్వాదముతో వెళ్ళండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. షిలోహు మహోత్సవం.